Kakinada rural assembly Y C P అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన kurasala kannababu భారీ సంఖ్యలో హాజరైన వైసీపీ నాయకులు, కార్యకర్తలు. రిటర్నింగ్ అధికారి కార్యాలయం ఎదుట డ్రోన్ ఎగురవేసిన వైసీపీ నాయకులు. kannababu నామినేషన్ కార్యక్రమానికి హాజరైన కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్. kannababu కామెంట్స్: జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనకు నిదర్శనమే ఈ జనసందోహం. కాకినాడ రూరల్ వైసీపీ ఘన విజయం సాధిస్తుంది, భారీ మెజారిటీతో గెలుస్తాం. రాష్ట్రంలో భారీ మెజారిటీతో వైసీపీ ఘన విజయం సాధించి మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికారం చేపడతారు.
సార్ వెహికల్ ఆటోలన్నీ కూడా వచ్చారండి. ఆటోలన్నీ కూడా వచ్చారు. ఎవరు ఆటోలు పక్కన ఆపొద్దు. కానివ్వాలి, బళ్ళన్నీ కూడా ముందుకు కానివ్వాలి. ఎవరున్నటువంటి బళ్ళన్నీ కూడా ముందుకు కానివ్వాలి. అన్నా, బండి కానివ్వాలన్నా, ఎవరున్నటువంటి బళ్ళు.
కానివ్వాలి, బళ్ళన్నీ కూడా ముందుకు కానివ్వాలి.
సో అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో Kakinada rural Y S R party assembly అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు నా నామినేషన్ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న మా పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ప్రతి ఒక్కరూ తరలి వచ్చి నన్ను దీవించారు. మేము ఊహించిన దానికన్నా ఊహకు అందని విధంగా ఇవాళ వేలాది మందిగా నామినేషన్ తరలొచ్చిన పరిస్థితి మీరే చూశారు. చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పరిపాలనకి ఈ జనసందోహం కానీ అభిమానం కానీ నిదర్శనం అని చెప్పి భావిస్తూ ఉన్నాం. తప్పకుండా గతంలో కన్నా అత్యధికమైన మెజార్టీతో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ తప్పకుండా విజయం సాధిస్తానని నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు మా ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు, కాకినాడ ఎంపీ అభ్యర్థి, వారు కూడా ఘన విజయం సాధిస్తారు. దీనిలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఇప్పుడు చూశారు కాకినాడ రూరల్లో వైఎస్ఆర్ పార్టీ ఎంత బలంగా ఉందో, ఎంత ప్రజల్లో కానీ నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఎంత ఉత్సాహం ఉందో మీరే చూశారు. ఇది వాళ్ళకి మాటల్లో నేను కృతజ్ఞతలు చెప్పలేను. ఎందుకంటే నా పట్ల అభిమానంతో, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమతో ఇన్ని వేల మంది ఎంత గొప్పగా తరలి రావడం అనేది రుణం తీర్చుకోలేమని చెప్పి భావిస్తూ ఉన్నాను.